ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్లు వస్తున్నాయో, ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్లు త్వర త్వరగా వస్తున్నాయో అంతగా మనం సమాధికి దగ్గర అవుతున్నాము. మనం ఇది ఆలోచిస్తాం, ఇది ఆలోచించాం. మనం ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకుంటామో అంత త్వరగా సమాధికి దగ్గర అవుతున్నాం మనం. ఎన్ని ఏళ్ళు త్వర త్వరగా గతించిపోతున్నాయో అంతగా మన చావు దగ్గరకు వస్తుంది, మన సమాధి దగ్గరకు వస్తుంది. ఏళ్ళు గడిచే కొలది సమాధి మనల్ని పిలుస్తుంది. ఏళ్ళు గడిచే కొలది పాతి పెట్టబడే ఆ గుంట మనల్ని పిలుస్తూ ఉంటుంది. కానీ నేను అంటాను, త్వర త్వరగా మన ఆయుష్కాలం గతించిపోయే తరుణంలో మనం ఇకనైనా మారకపోతే, ఇకనైనా మార్పు చెందకపోతే, నూతన పరచబడకపోతే, నూతన జీవితం జీవించకపోతే, నూతన మాటలు, నూతన చేష్టలు, నూతన ప్రవర్తన, నూతన బుద్ధి, నూతన అలవాట్లు, నూతనమైన జీవితము, నూతనమైన మార్పు మనలో కనపడకపోతే బిడ్డలారా ఏం ప్రయోజనం చెప్పండి? వయసు అంతా అయిపోయిన తర్వాత, జీవితం అంతా పాడైపోయిన తర్వాత, బీపీ షుగర్లు వచ్చేసిన తర్వాత, ఆరోగ్యం పాడైపోయిన తర్వాత, ఏమండి అంతా కోల్పోయిన తర్వాత, ఆఖరికి దేవుని కోసం మనం ఏమైనా చేద్దాము, మారదాము, ఇక భక్తిగా ఉందాము అనుకుంటే కూడా అవకాశం ఉండదు. అందుకనే అంటాను, మనకన్నీ బాగున్నప్పుడే మన జీవితాలు మనము దేవునికి అప్పగించుకుందాము గాక. ఇట్టి సేవ యుక్తమైన సేవ. ఆత్మలు సంపాదించే సేవ కంటే కూడా మనము మారి దేవునికి ఇష్టలుగా జీవించడం ఇష్టమైన సేవ. మందిరాలు కట్టే సేవ కంటే కూడా మనం రూపాంతరం చెందడము, మార్పు చెందడము దేవుడు కోరుకునే సేవ. ఉపవాస సేవ కంటే, ఆరాధన సేవ కంటే, అన్ని సేవల కంటే మన మనసు మారి నూతన పరచబడటమే దేవుడు కోరుకునే ప్రీతికరమైన సేవ. మనల్ని మనం సజీవయాగముగా దేవునికి మనం మనం సమర్పించుకోవడమే దేవునికి ఇష్టమైన సేవ. అందుకే మీ మనసు మారి నూతనమగుట వలన మీరు రూపాంతరం చెందాలి. దేవుని కృపను బట్టి గత సంవత్సరం ముప్పై ఏడో తేదీ ఏడు మంది నెల్లూరులో రక్షించబడ్డారు, బాప్తిసం తీసుకున్నారు. ఏడు మంది రక్షించబడ్డారు, బాప్తిసం తీసుకున్నారు. ఏడు ఆత్మలు ప్రభువులోకి వచ్చాయి. బిడ్డలారా, నేను నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, బాప్తిసం తీసుకోనండి, బాప్తిసం తీసుకోండి, రోజులు మనవి కావు, జీవితాలు మనవి కావు అని. ఒక వ్యక్తి బాప్తిసం తీసుకొనకుండా ఎంత భక్తి చేసినా అతను దేవుని లెక్కలో ముద్రించబడ్డు. ఒక వ్యక్తి రక్షించబడ్డాడు, దేవుని బిడ్డ అన్న నిదర్శనం ఏంటయ్యారంటే బాప్తిసం.
ఒక వ్యక్తి రక్షించబడ్డాడు అన్న దాని నిదర్శనం ఏంటంటే బాప్తిసమే. బైబిల్ ఉంది కదా, ఒకడు నీటి మూలముగా జన్మిస్తేనే గాని వాడు పరలోక రాజ్యానికి వారసుడు కానేరడు. ఒకడు నీటి మూలముగా జన్మించాలి, ఒకడు నీటి మూలముగా జన్మించాలి, ఆత్మ మూలముగా జన్మించాలి. నీటి మూలముగా జన్మించకపోతే వాడు పరలోక రాజ్యానికి వారసుడు కానేరడు. అందుకని చాలా మందిని బ్రతిమలాడుతూ ఉంటా, చాలా మందిని బ్రతిమలాడుతూ ఉంటా, బాప్తిసం తీసుకోండి అమ్మా, బాప్తిసం తీసుకోండి, రండి, రక్షించబడండి, ప్రభు బల్ల చేయి వేయండి, ఆయన శరీరాన్ని తినండి, ఆయన రక్తాన్ని త్రాగండి, బాప్తిసం తీసుకోండి, అరే బాప్తిసం తీసుకోరా నాయన, రక్షించబడరా, బాప్తిసం తీసుకోరా అని అనేక మంది బ్రతిమలాడుతుంటాను నేను. కానీ కొంతమంది నిర్లక్ష్యపడతారు నిర్లక్ష్యపడతారు కొంతమంది లోబడుతూ ఉంటారు. లోబడిన వారి జీవితాలు బాగుపరచబడుతూ ఉంటాయి, నిర్లక్ష్యపరుల జీవితాలు పాడైపోతుంటాయి బిడ్డలారా. ఆ మధ్యకాలంలో నంద్యాలలో నంద్యాలలో ఒక సంఘటన జరిగింది. ఆ మధ్యకాలంలో ఒక యవనస్తుడికి పాస్టర్ గారు తరచూ ఇలా ఇలా చెప్పేవాడంట, అరే తమ్ముడా రోజులు బాలేవురా, బాప్తిసం తీసుకోరా, రోజులు బాలేవు బాప్తిసం తీసుకోరా అని ఎన్నో ఏళ్ళ నుంచి ఆ యవనస్తుడికి పాస్టర్ గారు చెబుతూ ఉండేవాడంట బిడ్డ. ఈ అబ్బాయి చెప్పేవాడంట, పాస్టర్ గారు నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా, ఇట్లా కొన్ని ఏళ్ళు పోతా ఉన్నాయి, అలా గడిచిపోతా ఉన్నాయి. ఈయన బ్రతిమలాడేవాడు, అరే తీసుకోరా, రక్షించబడరా, బాప్తిసం తీసుకోరా నాయన, అయ్యా నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటా. ఆ యవనస్తు తల్లిగారు కూడా బ్రతిమలాడేది, నాయన బాప్తిసం తీసుకోరా, మన దేవుని బిడ్డలరా, మన క్రైస్తవులం రా, మన తాత ముత్తాతల కానించి మన క్రైస్తవులం దేవుని బిడ్డలరా, మనం మనం అల్లరిగా తిరిగే కుటుంబం కాదు, మన మంది ఆ తరం కాదురా, మనం పితరులు మనకి భక్తి నేర్పించి వెళ్ళిపోయారా వాళ్ళు. కాబట్టి మనది క్రైస్తవ కుటుంబము, మనం తీసుకోవడం మనకు క్రమం, మనకు మంచిది, ఆశీర్వాదం రా. ఆ తల్లి కూడా బ్రతిమలాడుతూ ఉంటే, అమ్మా నెక్స్ట్ ఇయర్ తీసుకుంటామా, నెక్స్ట్ ఇయర్ తీసుకుంటామా, ఇట్లా అలా చెప్పుకుంటూ పోయేవాడు. ఆఖరి ఒకసారి ఒకసారి ఒకరోజు పాస్టర్ గారు అడిగాడంట, అయ్యా next year next year next year అంట ఇక్కడ దాకా తీసుకొని వచ్చావు నీవు, ఇకనైనా ఈ సంవత్సరమే తీసుకో అంటే అబ్బాయిని అంటూ, పాస్టర్ గారు డిసెంబరు డిసెంబరు ఎన్నో తేదీ, డిసెంబర్ పలానా తేదీలో నా ఫ్రెండ్ మ్యారేజ్ నంద్యాలలో, నా ఫ్రెండ్ మ్యారేజ్ నంద్యాలలో ఉంది, ఆ మ్యారేజ్ వెంటనే వచ్చిన వెంటనే నేను బాప్తీసం తీసుకున్నాను. ఇదే మాట చెప్పాడంటే అబ్బాయి, డిసెంబర్లో నా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది, ఎందుకంటే ఆ మ్యారేజ్లో ఏమన్నా ఫ్రెండ్స్తో కలిసి బూతులు మాట్లాడతాము, లేకపోతే ఇంకేమైనా డ్రింక్ ఏమైనా చేస్తాము, కాబట్టి ఏమన్నా బై మిస్టేక్ పొరపాటు చేస్తామేమో, కాబట్టి ఆ మ్యారేజ్ వేసిన వెంటనే వచ్చిన వెంటనే నేరుగా నీ కాడికి వస్తాను, నేను నాకు బాప్తిసం ఇచ్చానని చెప్పాడంటే బిడ్డారా.
వచ్చాడు అబ్బాయి, నంద్యాలకు వచ్చాడు, పెళ్లి చూసుకున్నాడు. ఇంకా వచ్చిన వెంటనే బాప్తిసం తీసుకుంటున్నాడు. తల్లికి చాలా సంతోషం వేసింది, ఇక నా కుమారుడు పెళ్లి వేసిన వెంటనే బాప్తిసం తీసుకుంటాను. పెళ్లి చూసుకున్నాడు, పెళ్లిలో బాగా ఫుల్ ఎంజాయ్ చేశాడు. వాళ్ళతో చెప్పాడంట, అరే ఇదే ఇదే లాస్ట్, ఇంకా నా ఎంజాయ్ ఇదే లాస్ట్ రా, ఇంకా నేను బాప్తిసం తీసుకుంటున్నాను అని చెప్పి ఇదే లాస్ట్ అని చెప్పి బాగా ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేశాడు బిడ్డారా. చేసుకొని పెళ్లి చూ పెళ్లి చూసుకొని ఒక టెంపోలో తిరిగి వాళ్ళ ఊరికి వస్తూ ఉన్నప్పుడు ఒక భయంకర యాక్సిడెంట్, రోడ్డు ప్రమాదంలో బిడ్డారా ఆ వ్యాను టెంపో అదుపు తప్పి స్కిడ్ అయిపోయి డివైడర్ కొట్టుకొని అక్కడికక్కడే అందరి పిల్లలు బతికారు. ఆ ఒక్క పిల్లలు మాత్రం చచ్చిపోయాడంట. వచ్చిన ఫ్రెండ్స్ అందరు బతికారు మళ్ళా. కానీ ఎవడైతే బాప్తిజం తీసుకుంటాను వచ్చిన వెంట అన్నాడో ఆడొక్కడే స్పాట్లో డెడ్ అయిపోయాడు, స్పాట్లో చనిపోయాడు. ఆ తల్లికి ఒకే కుమారుడు. ఇప్పుడు వాడు ఖచ్చితంగా ఎక్కడ పెంటాడు? వాడు ఎక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా వాడు అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకము తథ్యము. ఒక మాట చెప్తాను, రక్షణ మార్గం లేకుండా మరణిస్తే వచ్చే ఫలితం ఏంటయ్యా అంటే నరకమే. అబ్బాయి ఖచ్చితంగా ఒకే ఒక కుమారుడు. విషయం పాస్టర్ గారు తెలిసింది, ఆ తల్లిగారు తెలిసింది, ఆ తల్లిగారు కూడా తెలిసింది. ఆ తల్లిగారు దగ్గరకు వచ్చి ఆయన అనుకున్నట్ట పాస్టర్ గారు, పాప ఒకే ఒక కుమారుడు, యవన కుమారుడు, పెళ్లి కావాల్సినాడు. పాస్టర్ గారు ఆ తల్లి ఏడుస్తుంటుందేమో, కృంగిపోతుంటుందేమో, వచ్చి అమ్మా ధైర్యంగా ఉండమ్మా, దిగులు పడద్దమ్మా అని కాస్త ఓ ఓదారుద్దామని చెప్పి ఆ తల్లి గారికి వచ్చాడంట పాస్టర్ గారు. ఆ తల్లి అంటుందంట, అయ్యా నేనేం బాధపడాలి, నేనేం దుఃఖపడాలి, బైబిల్ ఉంది కదా, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని బైబిల్లో ఉంది కదా. పాస్టర్గా మీరు గద్దించారు, తల్లిగా నేను గద్దించాను, ఎన్నో ఏళ్ళు గద్దించాము, లోబడలా. ఏం జరిగింది? వాక్యంలో ఏముందో జరిగింది. ఎన్నిసార్లు గద్దించినా లోబడని వాడికి మరి హఠాత్తుగా నాశనము సంభవించిన బైబిల్ ఉంది కదా, అదే జరిగింది. కాబట్టి నేను ఎందుకు దుఃఖపడాలి, నేను ఎందుకు బాధపడాలయ్యా అని ఆ తల్లి పాస్టర్ గారితో చెప్తూ ఉందంట. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దినాలు మనవి కావు. జీవితము wish you happy new year అని చెప్పుకున్నంత ఈజీ కాదు లైఫ్ అంటే. లైఫ్ చాలా డేంజరస్ లైఫ్. జీవితాలు మనవి కావు, రోజులు మనవి కావు, దినాలు మనవి కావు. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం వార్త వింటామో, ఎప్పుడు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలో, ఎప్పుడు ఎలాంటి వార్త మన చెవులు పడుతుందో, ఎప్పుడు ఏది అరువు ఎదురవుతుందో, ఎప్పుడు ఏది సంభవిస్తుందో, ఎప్పుడు ఏ మాట వార్త వినాల్సి వస్తుందో మనకు తెలీదు. మనం నిన్నటి వారమే, రేపటి వారం కాం. నిన్న జరిగి చెప్పగలుగుతాం మనం, కానీ ఇప్పుడు రేపు జరగబోయేది మన చేతుల్లో లేదు. కాబట్టి బైబిల్ చెప్తుంది, నీవు మారాలి, నీవు మారాలి, ఇకనైనా మారాలి. మీ మనస్సు మారి నూతన పరచబడాలి.